నమస్తే, గుడ్ మార్నింగ్. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. 10 నెలలకే కాళ్లలో కట్టెలు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంటే మమ్మల్ని దిగిపోమంటారా? 10 ఏళ్లలో మీరేం వెలుగబెట్టిండ్రు? కేసీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. మీరు 10 ఏళ్లలో చేయని పనులు 10 నెలల్లో చేసినాం. పడాబెట్టిన ప్రాజెక్టులను ప్రారంభించినాం. 50,000 జాబులు ఇచ్చినాం. 18,000 కోట్ల రుణమాఫీ చేసినాం. కేసీఆర్ దమ్ముంటే అసెంబ్లీకి రా, కూర్చోబెట్టి లెక్కలు చెప్తా. లగచర్ల కుట్రలో కేటీఆర్ ఊచలు లెక్క పెట్టాల్సిందే. హరీష్ రావు ఫామ్ హౌస్ లెక్కలు బయటకు తీస్తున్నాం. వేములవాడ రాజన్నకు కేసీఆర్ మోసం, 100 కోట్లు కూడా ఇయ్యలే. వేములవాడ ప్రజాపాలన విజయోత్సవ సభలో సీఎం రేవంత్. నేడు హైదరాబాద్కు రాష్ట్రపతి ముర్ము. రాష్ట్రపతి ముర్ము గురువారం సాయంత్రం హైదరాబాద్కు రానున్నారు. శుక్రవారం శిల్పారామం వేదికగా జరిగే లోక్ మంథన్ కార్యక్రమంలో పాల్గొంటారు. ఉక్రెయిన్లో అమెరికా ఎంబాసీ క్లోజ్. ఉక్రెయిన్లోని తమ ఎంబాసీని మూసివేస్తున్నట్టు అమెరికా వెల్లడించింది. తమ ఎంబాసీపై రష్యా దాడులకు పాల్పడవచ్చునని సమాచారంతో ఈ నిర్ణయం తీసుకుంది. మాగనూరు హైస్కూల్లో ఫుడ్ పాయిజన్. నారాయణపేట జిల్లా మాగనూరు హైస్కూల్లో బుధవారం మధ్యాహ్నం భోజనం చేసిన 110 మంది స్టూడెంట్లు అస్వస్థతకు గురయ్యారు. అమెరికాను వణికిస్తున్న బాంబు సైక్లోన్. అమెరికాను బాంబు సైక్లోన్ తుఫాన్ భయపెడుతున్నది. ఇప్పటికే దీని ప్రభావంతో 60 లక్షల ఇండ్లకు విద్యుత్ సరఫరా నిలిచింది. ఇవాళ రేపు భారీ వర్షాలు పడే ఛాన్స్. మహారాష్ట్ర, జార్ఖండ్లో ఎన్డీఏకే మొగ్గు. రెండు రాష్ట్రాలు అసెంబ్లీ ఎన్నికల ఎగ్జిట్ పోల్స్లో బీజేపీదే హవా. రెండు చోట్ల కాంగ్రెస్ కూటమి ఓడిపోతుందన్న సర్వేలు. అసలు ఫలితాలు తేలేదే ఎల్లుండి. ఢిల్లీలో pollution effect, work from home. ప్రభుత్వ ఉద్యోగాల్లో సగం మంది ఇంటి నుంచే పని. కాలుష్య నియంత్రణకు ఢిల్లీ సర్కార్ నిర్ణయం. ఫాలో అవ్వాలంటూ ప్రైవేట్ సంస్థలకు రిక్వెస్ట్. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 426గా నమోదు. 11 డిగ్రీలకు పడిపోయిన టెంపరేచర్. ఒక్కో నియోజకవర్గానికి 50 కోట్లు. రోడ్లు రిపేర్లకు ఎమ్మెల్యేల నుంచి ప్రపోజల్ తీసుకున్న ఆర్అండ్బి. 10 ఏళ్లుగా రిపేర్లు చేయకపోవడంతో భారీగా ప్రతిపాదనలు. కొన్ని జిల్లాల్లో టెండర్లు పిలిచిన ఆఫీసర్లు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల నియోజకవర్గాలకు ఫండ్స్. వచ్చే నెల మొదటి వారంలో అసెంబ్లీ సమావేశాలు. కీలక బిల్లుల ఆమోదానికి సిద్ధమవుతున్న సర్కార్. మూసీ పునర్జీవంపై చర్చించే ఛాన్స్. ఎంపీలను ప్రత్యేక ఆహ్వానితులుగా చర్చ యోచన.
మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఎగ్జామ్ రాజకీయాల్లో కొత్త ట్రెండ్. కామారెడ్డి జిల్లా మద్నూర్ టెస్టు పాస్ అయి ఎంపికైన సౌజన్య అభినందించిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎమ్మెల్యేల లక్ష్మీకాంతారావు నిర్ణయం బాగుందని ప్రశంస. వావ్ లక్నవరం సరస్సులో మూడో ఐలాండ్ గోవా, ఊటీ, అండమాన్ దీవులకు తలపించే ఏర్పాట్లు, ఆహ్లాదాన్ని పంచేలా సౌతులు 7 కోట్ల వ్యయంతో 3 ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణం. ప్రకృతి అందాలతో చూపర్లను కట్టిపడేస్తున్న కొత్త ఐలాండ్ ప్రారంభించిన మంత్రులు జూపల్లి, సీతక్క. లక్నవరం సరస్సులో మూడో ఐలాండ్. థియేటర్ల ముందు రివ్యూలు బంద్. తమిళనాడు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ నిర్ణయం. యూట్యూబర్ల రివ్యూల వల్ల సినిమాకు నష్టం వస్తుందని నిర్మాతల ఆవేదన. ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. 10 ఏళ్లలో కేసీఆర్ చేయలేని పనులు 10 నెలల్లో చేసి చూపించాం. 1100 ఎకరాలు సేకరిస్తామంటే రాద్ధాంతం. కుట్రలు చేసిన వాళ్ళు ఊచలు లెక్క పెట్టాల్సిందే. వేములవాడ సభలో సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. రాజన్న ఆలయంలో కోడిమొక్కు చెల్లించుకున్న ముఖ్యమంత్రి ప్రధాన గుడి విస్తరణ పనులకు శంకుస్థాపన. నిరుద్యోగులకు ఉపాధి వద్ద నా కొడంగల్ నియోజకవర్గంపై ఎందుకంత కక్ష కట్టారని భరాసా నేతలను ప్రశ్నిస్తున్న కొడంగల్ నుంచి ఇటీవల కాలంలో ఎవరి మంత్రి కాలేరు. మా ప్రాంతంలో గ్రామాలు ఎడారిగా మారాయి. ఎత్తిపోతల పథకం మంజూరు చేస్తే దానికి అడ్డుపడుతున్నారు. భూసేకరణ చేయొద్దా? పరిశ్రమలు పెట్టవద్దా? నిరుద్యోగులకు ఉపాధి కల్పించొద్దా? దీనికి కేసీఆర్ జవాబు చెప్పాలి. ఎందుకంత కడుపుమంట? మల్లన్న సాగర్ భూసేకరణలో 10 గ్రామాలను ముంచలేదా? కొండపోచమ్మ సాగర్లో ఊర్లను ముంచలేదా? ఫార్మాసిటీలో 15,000 ఎకరాలను సేకరించలేదా? కొడంగల్లో 1000 ఎకరాలు సేకరిస్తే కడుపుమంట ఎందుకు? ఇలాంటి పరిస్థితి ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా? సీఎం రేవంత్ రెడ్డి. పట్నం నరేందర్ రెడ్డి ఉగ్రవాద, ఆయన అరెస్టు తీరుపై హైకోర్టు ఆగ్రహం. కేసీఆర్ మొక్క కాదు కల్పవృక్షం, ఆయన్ను ప్రజలు గుర్తు చేసుకుంటున్నారనే సీఎం ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం. లోక్సభ ఎన్నికల సమయంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగ వీడియోలను ప్రదర్శిస్తూ హరీష్ రావు. చిత్రంలో గువ్వల బాలరాజ్, శ్రీనివాస్ గౌడ్, అలా వెంకటేశ్వర రెడ్డి, లక్ష్మారెడ్డి తదితరులు. గిగ్ వర్కర్ల బిల్లును పటిష్టంగా రూపొందించండి, విస్తృత సంప్రదింపులతో ప్రజా అభిప్రాయాలను తెలుసుకోండి. సీఎం రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ లేఖ.
మహారాష్ట్ర, జార్ఖండ్లో భాజపా కూటమికే మొగ్గు. వెల్లడైన ఎగ్జిట్ పోల్ అంచనాలు. మహాలో 65%, జార్ఖండ్ మలిదశలో 68% పోలింగ్. ఏ సర్వే ఏం చెప్తుంది? మహారాష్ట్ర స్థానాలు 288, మెజార్టీ 145. దాదాపుగా అన్ని ఎన్డీఏకే మెజార్టీని చెప్తున్నాయి. యుద్ధ భయాలు. కీవ్లో అమెరికా కొన్ని దేశాల రాయబారాల కార్యాలయం మూత. యాంటీ పర్సనల్ మైన్స్ వినియోగానికి ఉక్రెయిన్కు అనుమతి ఇవ్వనున్న అగ్రరాజ్యం. రష్యాకు మరిన్ని ఉత్తర కొరియా ఆయుధాలు. లారీని ఢీకొని కాలు నుజ్జు నుజ్జు, కాపాడమని ప్రాధేయపడినా స్పందించని జనం. ఆసుపత్రికి వెళ్లేలోగా బాధితుడు మృతి. స్వయం ప్రతిపత్తి వెనుక కోట్ల దందా. జేఎన్టీయూహెచ్ పరిధిలో 85 అటానమస్ ఇంజనీరింగ్ కాలేజీలు, వాటిలో 40 కాలేజీలకు గత 3 ఏళ్లలో అనుమతి. ఈ క్రమంలో డబ్బులు చేతులు మారినట్టు ఆరోపణలు. విచారణ చేయించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం. ఢిల్లీపై పొగ పెట్టిందెందుకు? వాయు కాలుష్యం నుంచి దేశ రాజధానిని కాపాడుకోలేమా? తాత్కాలిక పరిష్కారాలు తప్ప శాశ్వత చర్యలేవి? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లిప్తత. ఢిల్లీ నగరాన్ని బుధవారం కమ్మేసిన కాలుష్య మేఘం.